ఉంటే ఒకవేళ ఉంటారు ఏమవుద్ది మతం చూడం పార్టీ చూడం రాజకీయాలు పేదవాడికి ఇస్తాము అని చెప్పండి వస్తున్నాడు మంచి రోజులు వస్తుంటాయి అని చెప్పండి ఆయన ఉరిసేక్ష చేస్తారా ప్యాకెట్కి ఆంజస్వామి చెయ్యకొడితే ఆంజస్వామికి పోయేది ఏమి లేదు అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు పది కేజీలు వెండి ఎత్తుకుపోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు దాంట్లో మిల్లు కట్టేది లేదు మిద్దులు కట్టేది లేదు అంతర్వేదిలో ఒక కోటి రూపాయలు రథాన్ని తాగలు పెడితే ప్రభుత్వం రథాన్ని చేస్తుంది దానివల్ల దేవుడికి పోయేది పలానా తాకట్టు పెట్టాలి పాలనా తాకట్టు పెట్టకూడదు పలానాది గేజ్ చేయాలి పలానా షూట్ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసారా సెక్రటరేట్ పెట్టేశారు సెక్రటరీ డే అంతా పది ఎకరాల పొలం సెక్రటరేట్ పెట్టేశారు సెక్రటరీ డే అంతా పది ఎకరాల పొలం తిరుపతిలో మొగుడు పెట్టావాడు తిరుపతి గుడి తిరుపతిలో సంతకం నీ తిరుపతి గుడి ఎన్నికల కమిషన్ గా ఉంటే అని బీగుతాడండి వచ్చి ఎవడైతే మాగేయండి ఎన్నికల కమిషన్ గా ఉంటే అని బీగుతాడండి వచ్చి ఎవడైతే మాగేయండి ఉంటే ఒకవేళ ఉంటారు ఏమవుద్ది మతం చూడం పార్టీ చూడం రాజకీయాలు పేదవాడికి ఇస్తాము అని చెప్పండి వస్తున్నాడు మంచి రోజులు వస్తుంటాయి అని చెప్పండి ఆయన ఉరిసేక్ష చేస్తారా ప్యాకెట్కి ఆంజస్వామి చెయ్యకొడితే ఆంజస్వామికి పోయేది ఏమి లేదు అట్లాగే ఆ గుడికి వచ్చే లాస్ ఏమి లేదు పది కేజీలు వెండి ఎత్తుకుపోతే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు దాంట్లో మిల్లు కట్టేది లేదు మిద్దులు కట్టేది లేదు అంతర్వేదిలో ఒక కోటి రూపాయలు రథాన్ని తాగలు పెడితే ప్రభుత్వం రథాన్ని చేస్తుంది దానివల్ల దేవుడికి పోయేది పలానా తాకట్టు పెట్టాలి పాలనా తాకట్టు పెట్టకూడదు పలానాది గేజ్ చేయాలి పలానా షూట్ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసారా సెక్రటరేట్ పెట్టేశారు సెక్రటరీ డే అంతా పది ఎకరాల పొలం సెక్రటరేట్ పెట్టేశారు సెక్రటరీ డే అంతా పది ఎకరాల పొలం తిరుపతిలో మొగుడు పెట్టావాడు తిరుపతి గుడి తిరుపతిలో సంతకం నీ తిరుపతి గుడి ఎన్నికల కమిషన్ గా ఉంటే అని బీగుతాడండి వచ్చి ఎవడైతే మాగేయండి ఎన్నికల కమిషన్ గా ఉంటే అని బీగుతాడండి వచ్చి ఎవడైతే మాగేయండి